ఓం నమ శివాయ.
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 ఓం నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. జటాటవీగలజ్జల ప్రభావ పావితస్థలే కలేబలంబ్యలంబితంబుజుండు తుంగమాలికా డమడ్డమడ్డమడ్డమ నినాదమడ్డమర్వయం చకారతుండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింపనిర్జరీ విరాజమానమూర్ధని జగద్దగద్దగజ్జవల్లలాటపట్టపావకే కిశోరచంద్రశేఖరే రతి ప్రతీక్షణం మమ. కరాలలేఖనందిని విలాసబంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమానమానసే. కృపాకటాక్షధోరణే నిరుద్ధ దుర్ధరాపదే క్వచిత్కిమప్యదే మనో వినోదమేతు నమోస్తు. జటాభుజగ స్ఫురద్మనామణి ప్రభా కదంబ బిందుముద్రగ్రదీపిత మదాద సింధుర స్ఫురద్వకుత్త ఇంద్యమేదురే మనో వినోద భద్రకందు భద్రభూతకందరీ. సహస్రలోచనా ప్రవృద్ధ శేషదేక శేఖర ప్రసూన దూల ధోరణి విభూసరాంగ భుజంగరాజమాలయా నిబద్ధ జాటచూటక శ్రియైచిరాయి జాయకం చకోరబంధుశేఖర. లలాట చట్ట వజ్రల ధనంజయ స్ఫులింగబాని పీఠ పంచసాయకం నమన్నిలింపనాయకం. సుధామయూకరేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజలటమోస్తునా. కరాలపాల పట్టిక దగద్దగజ్జ ఉజ్జల ధనంజయ ఉటీకృత ప్రపంచ పంచసాయకే. కరాదనేక నందిని కుచాగ చిత్రపత్రక ప్రకైక పైన శిల్పని త్రిలోచనీలతే మమ. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుశీని నేత్రీనిమ ప్రబంధ కంద కందర. నిలింప నిర్జరీధరస్తు కోటి ధృతి సింధుర కళానిభాని బంధుర శ్రియం జగుదురందర. ప్రతూల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభ వదంబ కంద కందరీ రరుచిత కందరం. స్మరచ్చిదంబురక్షితం భవచ్చిదం కచ్చితం గజచ్చినాన కచ్చితం తమంత కచ్చితం భజే. అసర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణ మధువతం. స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకం తకాంతకం తమంతకాంతకం భజే. జయత్వదా ప్రవిభ్రమ ప్రమత్తముజ్జమస్వః గ్రహకరం కరాసురం కరాలమామహామ్యవ. దివి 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 మంగళ ప్రణైకమత్త విభ్రత ప్రచండ తాండవ శివ. వృషబ్జవిజ్జిలపయో భుజంగకాంతి ద్రష్టయో తనిస్తనిష్టయో పక్ష పక్షయో. తృణారవింద చక్షుషో ప్రజామయే మయింద్రియో సమప్రవర్తయన్మన తదా సుఖీ భవామ్యహం. కదా నిలింపనిర్జనే నికుంజ కేతకీరసముఖ సదా శిరస్మరంత్యజీవహం. విముక్తలోలలోచనో లలాలబాలలగ్నక శివేతి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం. ఇమం నిత్యమేవ ముక్తమోత్తమోత్తమోస్వర పఠన్ సురో బ్రువన్ కరోమి శ్రుతినైతి సంగ్రహం. హరే గురౌ సుభక్తిమాశు యాతి యాని కాగతిర్విమోహినం హి దేహినం సుఖధరస్య బంధనం. జటాటవీగలజ్జల ప్రభావ పావితస్థలే కలేవలంబ్య లంబితం భుజంగమాలికా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇది రావణాసురుడు శివు కోసం తపస్సు చేస్తూ కైలాసం పైన శివతాండవ స్తోత్రం అండి. రావణాసురుడు శివుడిని తలుస్తా కైలాసగిరి ఎక్కుతా పోతా ఉంటే శివుడు ఈ గాత్రంలో ఉన్న పవర్ కానీ ఆయన రాసిన అర్థం కానీ అట్లే పైన వింటూ ఉంటే తాండవం చేస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు పార్వతీ అమ్మ శివుడు అట్లే లీనమైపోయి అదే నాట్యం చేస్తూనే ఉంటే ఎక్కడ కైలాసం పైనకి రావణాసురుడు వచ్చేస్తాడు అని చెప్పి అంత భయపడిపోతుంది పార్వతమ్మ. అంత శక్తి కలిగిన స్తోత్రము శివతాండవ స్తోత్రము. ఓం నమః శివాయ.
ప్రతి ఒక్క బిడ్డ జై ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇట్లా ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక శ్లోకం ప్రతి బిడ్డకి మనం నేర్పించాలి. నేర్పించాలంటే మనం చెప్తేనే వాళ్ళు చేసేరండి. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పూజల ముందర కూర్చొని ఏదో ఒక నామం చెప్తా ఉంటే, నా కొడుక్కి నేను నేర్పించి, నాకు రాదు ఈ మంత్రం, నేను ఎక్కడ ఇంకా నేర్పించేది, నాకే రాదు ఇది. నేను చేసే పూజలు పట్టుకొని ప్రతిరోజు మన ఇంట్లో నిత్య పూజ చేసేది ఈ భజనలు కూడా వాళ్ళన్నిటికీ రారండి, ఏదో కొన్నిటికే వస్తారు. ఆ కొన్నిటికే వస్తే నేర్చుకునేస్తారని నేను నమ్మకం లేదు. కానీ ప్రతిరోజు ఇంటికాడ మనం ప్రతి తల్లి తండ్రి ఏదో ఒక పూజల ముందర కూర్చొని ఒక నామం చెప్తానలా. అప్పుడు నువ్వు వద్దన్నా నీ కొడుకు, నీ కూతురు, నీ కోడాలు, వాళ్ళు పుట్టే బిడ్లు, కూతురు బిడ్లు ఖచ్చితంగా ఒక శ్లోకమన్నా నేర్చుకొని తీర్తారనే దానికి నిదర్శన నా కొడుకే. నేను నేర్పించిన మంత్రం కాదు ఇది. నేను వేరే మంత్రాలు చెప్తుంటే వానికి తగినట్లుగా, వాని శక్తి తగినట్లుగా పరమేశ్వరుడు అతనికి ఇచ్చిన అనుకూలం. తల్లిదండ్రులు చేసేది బిడ్డలకి పాపమైన పుణ్యమైన అంతో ఇంతో వస్తుంది అనే దానికి కొంచెం కొంచెం మంది తెలుస్తా ఉంటుంది, మనకు లౌకికంగా కూడా మాట్లాడుకుంటున్నాం. అట్లా మా కొడుకు కూడా ఇంతే కాదు, ఇంకా నేర్చుకోవాలా. మీ అందరి ఆశీర్వాదం, తల్లిదండ్రులు బిడ్డ దొంగలించుకొస్తే ఆశీర్వాదించే వాళ్ళు ఉన్నారని నాకు తెలిసి చాలా మంది. దొంగలించుకొని ఇక్కడ కాయలు ఉంటాయి, పండ్లు. రేపు తెల్లారితో మేము అన్ని మూటలు కట్టుకోవాలి, ఆ పండ్లు దొంగలించుకొని బిడ్డలు పెడతారు. వాడు ఏమవుతాడన్నా? ఇక్కడ గురువు దగ్గర తీసుకోకుండా ఈ పండు దొంగిలించుకొని బిడ్డలు పెడితే ఏమవుతారమ్మా? ఆ బిడ్డ దొంగ అవుతాడా, జ్ఞానవంతుడు అవుతాడా? ఆ? చెప్పండి. వాడు ఈడ దొంగిలించుకోకపోతే వాడు మామిడి చెట్లు పోయి దొంగిలిస్తాడు, టెంకాయలు దొంగిలిస్తాడు. అవుతాడా కాదా? అందువల్ల ఎప్పుడు మనం మంచి చేస్తా ఉంటే మన బిడ్డలు కూడా వస్తాయి. మీరు బిడ్డలకి నేర్పించే శక్తి ఉంటే నేర్పించండి, పర్వాలేదు. కానీ చెప్తే ఎక్కడుంటారు చెప్పండి? ఈ కాలం బిడ్డలు మేము ఇంకా చదువుకోవాలా, ఇంకా పెళ్లి చేసుకోవాలా, హ్యాపీగా ఇంకా సంతోషంగా మధుర క్షణాలన్నీ గడపాలా, భార్యాభర్తలు ఇద్దరు కలిసి. మళ్ళీ ఎప్పుడో వాళ్ళ బిడ్డలైనాక, వయసు అయినాక, ఊత కట్టి పెట్టినాక అనుకుంటే అంతవరకు మనం ఉంటామో ఉండమో, ఎవరికి నమ్మకం చెప్పండి? అందువల్ల మనం అందరూ ప్రతిరోజు ఇంట్లో గొంతెత్తి, నోరు లేదు ఎవరైనా వాళ్ళు మనం విమర్శించి, కానీ నోరు లేని ఎవరైనా మూగోళ్ళు ఉంటే వాళ్ళు సైగలతో చెప్తారు. నోరుండే వాళ్ళంతా గొంతెత్తి కొంచెం పైన నామం పలికేది ఖచ్చితంగా పలకాలని దీనికి నిదర్శన అదే.
ఓం నమః శివాయ. ఇప్పుడు నేను మాట్లాడుతుండేదండి మాటలు.
పెట్టు బాగా ఇష్టం. నువ్వు ఇట్లా వచ్చే నాకు
ఇక్కడ నేను మాట్లాడుతూ ఉండేది మాటల్లో కొంచెంసేపు వింటే, ఇక్కడ నాన్న చెప్పినట్టు నాన్నకి ఒక రకం బుక్కులు, ఒక రకం భక్తి, ఒక ప్రవచనం ఏంటంటే, నేను కూడా నాన్న చెప్పినట్టు ఆ దాసి, ఆ వైబు, ఆ ఎన్విరాన్మెంట్ వల్ల నేను కూడా రకరకాల బుక్కులు, రకరకాల ప్రవచనాలు, రకరకాల ఇంకా దేశం బయట కూడా ఏమేమి ఉంటాయో అంతా ఒక క్యూరియాసిటీ అనేది మనలోనే కలుగుతుంది. సో దాని రకం కూడా జిడ్డు కృష్ణమూర్తి అనే ఒక మేధావి, ఒక 90లో చనిపోయిన ఆయన ప్రపంచం మొత్తం అన్ని రకాల, అన్ని జాతులు, అన్ని రిలీజన్స్, మతాలు అన్ని చదివి ఆయనలో నుంచి ప్రవచనాలు చెప్పేవాడు. ఆయన కూడా ఆయనలో నుంచి నాకు ఒకటి అర్థమైంది ఏమంటే సమయం గురించి. సమయం గురించి ఆయన ఏం చెప్పినాడంటే, మీరు ఎప్పుడైనా పని చేస్తున్నప్పుడు, ఎప్పుడైనా నువ్వు ఎక్కడైనా ఇష్టమైనది చేసేటప్పుడు మీకు సమయం ఉంటుందంటండి. మీరు ఆ క్షణంలోనే బతుకుతారు. ఇప్పుడు మీరు మనము ఏమైనా మీరు ఇష్టమైన చేస్తున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు, సినిమా చూసినప్పుడు మీరు అప్పుడు సమయం అనేది ఉండదు. సమయం అనేది ఒకే ఒక్కసేపు ఉంటుంది. అంటే ఎప్పుడైనా మన మైండ్ మనం ఎప్పుడైనా అట్లా తీరుగా కూర్చున్నప్పుడు, ఇట్లా అట్లా ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే సమయం ఉంటుంది. ఆ సమయం ఎందుకు ఉంటుంది? గతం గురించన్నా లేదా భవిష్యత్తు గురించన్నా ఆ మైండ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఆ గతంలో కూడా ఎందుకు వస్తుందంటే మనకి రకరకాల కోరికల వల్ల. మీరు ఎప్పుడైనా ఆయన చెప్పేది మీరు కరెక్ట్గా ఆలోచిస్తే, మీరు ఆలోచించేది వెనకాలకైనా భవిష్యత్తుకైనా మీ కోరికల గురించి మాత్రమే ఆలోచన వస్తుంది. ఆలోచనలు అంతా రాకుండా ఉండేది అంటే చాలా కష్టం. ఆ ఆలోచనలే రాకుండా ఈ క్షణంలోనే బతకాలి అనేది ప్రతి ఒక్కరూ చెప్తారు. కానీ అది చేయాలంటే చాలా కష్టం. ఆ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. దానికి మార్గం ఏమంటే రకరకాల గురువులు చెప్పింది హరే కృష్ణ, ఇస్కాన్ వాళ్ళు హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇట్లా పంచాక్షరి మంత్రం కానీ ఇట్లా చేసే మంత్రం చెప్పినప్పుడు మీకు ఆ ఆలోచన రాదు. అంత చేసే సమయంలో మీరు ఈ క్షణం ఇక్కడేముందో ఈ అద్భుతం మాత్రమే మనకు తెలుస్తూ ఉంటుంది. అట్లా జీవితం మొత్తం బతికితే మనుషులకి బాధలు కానీ కష్టాలు కానీ రాదని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. అది ఇప్పుడు ఈ భజనలో మనం ఇప్పుడు 24 గంటల సేపు చేయబోతాము. ఇక్కడ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి మనం ఏ ఉంది ఇక్కడ కరెక్ట్గా వింటా ఉంటే మనకి ఇంకా ఆలోచన రాదు, ఇక్కడే నిమిత్తం అయిపోతాం. అందుకే ఆ భజన గురించి నాకు ఈ నాన్న చిన్నప్పుడు చేసినప్పుడు అర్థం కాదు, కానీ ఇంకా చేస్తా చేస్తా చూస్తున్నప్పుడు ఆ భజనలో నువ్వు నిమిత్తం అయిపోతే నీకు ఆ బాధ రాదు, ఇంకా అంతా శివుడు కైలాసం దగ్గర మనమే ఉన్నట్టు అంత ఆనందం వస్తుంది. ఇప్పుడు నా కోరిక కూడా అందరూ మనం ఇంకా ఆ భజన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ నిమిత్తం అయిపోయి ఆ నామంలో మనం కూడా పాల్గొంచుకొని పాడాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.